బావా, నాకు దెయ్యాల్ని పిలవడం వచ్చు.
ఏం మాట్లాడుతున్నావే?
పిలవమంటావా?
పిలి పిలి.
ఓం బగిబుగే భగిని భాగోదరే, ఓం భీం బుస్.
నా మాటకి నేను దెయ్యాలతో పార్టీ చేసుకుంటే నన్ను డిస్టర్బ్ చేస్తావేంటే? చేస్తావేంటే చేస్తావేంటే సండే పూట మనశ్శాంతిగా ఉంచబెట్టే మమ్మల్ని ఎంజాయ్ చేయనివ్వేటే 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 చేయనివ్వేటే.
అమ్మా, నన్ను వదిలే, నన్ను వదిలే, నన్ను వదిలే. బావా,
ఏమైంది?
అబే ఏమవలేదు, అబే ఏమవలేదు, ఏమలేదు, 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 ఏమలేదు.
ఏమైంది? ఏమైంది? దెయ్యాన్ని పిలుస్తుందంట దెయ్యాలు. అమ్మయ్య, దెయ్యాల వంక మీద శుభ్రంగా కుమ్మేశాను, నా కోరిక తీరిపోయింది. చాలు దేవుడా, ఈ పండగకి చాలా ఆనందంగా ఉంటుంది నాకు. సరే కరెక్ట్గా ఉంటుంది మావిడి.